ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం యోగాంధ్ర కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోంది. జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని విశాఖపట్నంలో ఘనంగా వేడుకలను జరపనున్నారు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా ఈ భారీ ఈవెంట్కు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడంతో దేశవ్యాప్తంగా ప్రాధాన్యత సంతరించుకుంది. విశాఖలోని ఆర్కే బీచ్ నుంచి భీమిలి వరకు మొత్తం నూట ఇరవై ఏడు కంపార్ట్మెంట్లలో యోగా ప్రదర్శన నిర్వహించేందుకు అధికారులు భారీ ప్రణాళికలు రూపొందించారు. ఒక్కో కంపార్ట్మెంట్ రెండు వందలు ఇంటూ పద్నాలుగు మీటర్ల విస్తీర్ణంలో ఏర్పాటవుతోంది. ఒక్కో కంపార్ట్మెంట్లో వెయ్యి మంది చొప్పున పాల్గొననున్నారు. ప్రతి సెక్షన్కు ఒక ఇన్ఛార్జ్, వైద్య సిబ్బంది, పది మంది వాలంటీర్లు ఉంటారు. ఎల్ఈడి స్క్రీన్లు, మైకులు, చిన్న స్టేజీలు, సౌండ్ సిస్టంలతో పూర్తిస్థాయి మౌలిక వసతులు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ ఉద్యోగులు, విద్యార్థులు, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, యోగా సంఘాల సభ్యులు, నేవీ, కోస్టల్ గార్డ్, పారిశ్రామికవేత్తలు, వ్యాపారులు, కార్మికులు తదితరులు పెద్ద ఎత్తున హాజరు కానున్నారు. అంతేకాకుండా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపిన వివరాల ప్రకారం యోగాంధ్ర సందర్భంగా మొత్తం ఇరవై రెండు రికార్డులను సాధించే లక్ష్యంగా ప్రభుత్వం ముందుకెళ్తోంది. ఇందులో ఇరవై వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్, రెండు గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ సంబంధించినవి ఉన్నాయి. దేశవ్యాప్తంగా రెండు కోట్ల మందికి పైగా ఒకేసారి యోగా చేయడం, ఒకే ప్రదక్ష ప్రదేశంలో మూడు లక్షల మందితో యోగా చేయడం వంటి రికార్డులపై దృష్టి సారించారు. ముందుగా ఇరవై ఐదు వేల మంది గిరిజన విద్యార్థులతో ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది నిమిషాల్లో నూట ఎనిమిది సూర్య నమస్కారాలు చేయించనున్నారు. జూన్ ఇరవై శుక్రవారం ప్రధాని నరేంద్ర మోడీ భువనేశ్వర్ నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరి సాయంత్రం ఆరు గంటల నలభై నిమిషాలకి విశాఖపట్నం విమాశ్ర విమానాశ్రయానికి చేరుకుంటారు. సీఎం చంద్రబాబు, కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ, ఎంపీలు ప్రధానికి స్వాగతం పలుకుతారు. అక్కడి నుంచి ఈస్టర్న్ నేవల్ కమాండ్ ఆఫీసర్ మెస్కు చేరుకుని రాత్రికి అక్కడే బస చేస్తారు. మళ్ళీ శనివారం ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకి రోడ్డు మార్గం ద్వారా ఆర్కే బీచ్కు చేరుకుని ఆరు గంటల ముప్పై నుంచి ఏడు గంటల యాభై నిమిషాల వరకు యోగా విన్యాసాల్లో పాల్గొంటారు. ఈ కార్యక్రమంలో C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రులు, ప్రజాప్రతినిధులు, సుమారు ఐదు లక్షల మంది ప్రజలు పాల్గొననున్నారు. యోగా అనంతరం ప్రధాని ప్రసంగిస్తుండగానే దేశవ్యాప్తంగా ప్రత్యక్ష ప్రసారం చేయనున్నారు. మొత్తం ఐదు లక్షల మంది ప్రజలు యోగా ప్రదర్శనలో పాల్గొంటారని అంచనా వేస్తున్నారు. ఇక ఉదయం ఏడు గంటల యాభైకి మోడీ యోగా కార్యక్రమం ముగించుకుని నేవల్ కమాండ్కు తిరిగి చేరుకుంటారు. ఎనిమిది గంటల పదిహేను నిమిషాల నుంచి పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు పలు రిజర్వ్డ్ ప్రోగ్రామ్స్లో పాల్గొంటారు. అనంతరం పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాలకి ఐఎన్ఎస్ సర్కార్ పెరేడ్ గ్రౌండ్ నుంచి హెలికాప్టర్ ద్వారా విమానాశ్రయం చేరుకుని పదకొండు గంటల యాభై నిమిషాలకి ప్రత్యేక విమానంలో ఢిల్లీకి బయలుదేరతారు. ఇక పహల్గాం ఉగ్రదాడిలో మరణించిన చంద్రమౌళి భార్య నాగమణి ప్రధాని మోదీ కలిసే అవకాశం ఉందని సమాచారం. ఆమె పేరును సైతం అధికారులు ఆహ్వాన జాబితాలో చేర్చారు.